హైదరాబాద్ నగరంలో బాంబు పేలిన ప్లేస్ లో ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు చనిపోయి పడి ఉన్నారు వాళ్ళ దగ్గర దొరికిన ఆధారాల ద్వారా వీళ్ళు ముంబై మాఫియా డాన్ స్టీఫెన్ మనుషులని తేలింది దీంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు హలో స్టీఫెన్ ఈవినింగ్ టీవీ న్యూస్ చూస్తున్నావా నువ్వు ఇచ్చిన రెండు గంటల టైంలో ఇంకా అరగంట టైం మిగిలింది మా జనాన్ని ఏ ప్లేస్లో చంపి పడేశావో అదే ప్లేస్లో నీ జనం చచ్చిపడి ఉన్నారు షాక్ అయ్యావా ఇంకా షాకింగ్ న్యూస్ చెప్తాను నేను ఆంథనీ నా దగ్గరే ఉన్నాడు ఆంథనీ అప్రోవర్ గా మారాడు రేపు కోర్టులో నిజాలు చెప్పపోతున్నాడు వద్దు సూరి వద్దు నేను నిన్ను కలవాలి నువ్వు నన్ను కలుస్తూ కాదమ్మా మా పోలీసులే వచ్చి నిన్ను కలుస్తారు నీకు అప్పుడే చెప్పాను మా తెలుగు మట్టి వైపు చూడొద్దని వెన్లా ఇంకెవ్వరు నిన్ను కాపాడలేరు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది బాయ్ రేట్ చైర్స్ అందరు బాగానే చెప్తున్నారు మంది కూపే అన్నయ్యతో మాత్రం చెప్పదురా ఓకే రే కానీ సూర్యన్న గ్రేట్ రా ఆ స్టీఫన్ గారిని వచ్చ పోయించాడు వాడు టూ అవర్స్ టైమ్ ఇస్తే వన్ అండ్ హాఫ్ అవర్ అండ్ ఫినిష్ చేశాడు రా సూరన్న సూర్య కోసం ఒకసారి చేసి చెప్పండ్రా మళ్ళీ తాగి చెప్పరు కదా అప్పుడు రాగండ్రా మంచి మూడ్ లో ఉన్నావు ఎవరా ఏడుస్తుంది మరి సౌండ్ అనిపిస్తే ఎవరు ఏడుస్తేనే సౌండ్ వస్తుంది రేయ్ అయ్యో మిషన్ ఏడుస్తున్నావు నువ్వు ఆట పడుస్తున్నావేమో అనుకున్నాను ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు రే పెంతని నీ కోటికి తీసుకెళ్తుంటే సూర్యకి ఏమన్నా అవుతుందో లేని భయం ఇంకా ఉంది సూర్ అన్నకి సూర్ అన్నని ఎవ్వడు ఏమి చేయలేడు కళ్ళు తుడుచుకో తుడుచుకో ఉంటున్నాను కదా ఇప్పుడు ఏడవడం కాదు మీరిద్దరూ కలిసి రొమాన్స్ చేయాలి చా చ్ సూర్య లో ఉంటారు టెన్షన్ లో ఉంటారు నువ్వు వెళ్తే ఆ టెన్షన్ పోద్ది దానికి ఐడియా చెప్తారా అది అలాంటి అవును వద్దా తర్వాత నువ్వు సూర్యన్న రొమాన్స్ లో ఉన్నప్పుడు నేను నా లవ్ ని కలవడానికి వెళ్తాను నువ్వే మేనేజ్ చేయాలి సరే నవ్వు సూరి స్టీఫెన్ మనం తక్కువ వచ్చినా వేయకూడదు రేపు ఆంటోని కోర్టుకు తీసుకెళ్ళేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి ఆర్ రైట్ హైజీ కానీ విషయాలు చెప్పారా చెప్పాం వాళ్ళు కూడా ఎలర్ట్ గా ఉంటా అన్నారు ఓకే నేను రేపు కలుస్తాను అయ్యో అన్నా పరువు పోయిందన్నా పరువు పోయిందన్నా యేవేంద్ర ఇంకా ఏమవ్వాలన్నా పరువు పోయిందన్నా పరు పోయాడు ఏమా నాడుతున్నావు అన్నా నువ్వు కలలో అన్ని చేస్తావంట కానీ ఎదురుకుంటా వేస్ట్ అంటన్నా వేస్ట్ ఏమో అర్థం కావట్ల నీకు అర్థమయ్యేటట్టు నా ఉదయం చెప్తుంది ఓ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా ఇక్కడే ఉంది అది ఏంటో ప్రాబ్లం కొంచెం తొందరగా తేల్చాను నా వస్తాను నేను రా ఏంటి నీ ప్రాబ్లం ఆ కల విషయం ఏంటో చెప్పు ఏదో చెప్తే చేసేసినట్టు చెప్తే చేస్తాగా నిజంగా నా కళలోకి వచ్చి మీరు ఏం చేశారంటే ఎందుకు అరుస్తున్నా ఫీలింగ్ కోసం ఓ నా కళలోకి వచ్చి మీరేం చేస్తారంటే భయపడద్దు నేను మీలా వాక్ చేసి ముందుకు వస్తాను ఇలా వస్తారు రాగా కేస్ చూస్తారు వాడేమో ముందు పెట్టేయన్నా అంటాడు మీరేమో ఫీల్ అయ్యి పట్టుకుని అని చెప్పి అని పెట్టేస్తారు

ప్లాన్ ఎక్కడికి ఈ రోజుకి చాలు మిగిలింది పెళ్ళైన తర్వాత అవును నీకు విషయం చెప్పడం మర్చిపోయాను రాఘవ తన లెవరింటికి వెళ్ళాడు నీతో చెప్పడానికి భయపడి నేను మేనేజ్ చెమ్మని చెప్పాడు రాఘవ బయటికి అవును ఈ టైంలో వెళ్తే ఏంటి ఫోన్ ఇ ఫోన్ యా మీరు కూడా వాడిని ఎలా పంపించారు ఆ అమ్మాయి వెళ్ళి తెలుసా తెలుసు వాడిని త్వరగా పోనిమ్మని చెప్పు ఫోన్ కూడా ఎత్తట్లా

으아! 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 ఏం సూరి షాక్ అయ్యావా ప్రపంచంలో అందరూ తప్పు చేస్తారు నువ్వు ఆ తెలుసా నీ తమ్ముడు రాఘవ ఒక అమ్మాయిని తీసుకొచ్చి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ఆ అమ్మాయి ఎవరో ఆలోచించకుండా ఓకే ఏం రాఘవంటి నీ ఇష్టం వాడేమో తొందరపడి ప్రేమలో పడ్డాడు ఇప్పుడు నీ తమ్ముడు నీ లవ్వర్ నా దగ్గరే ఉన్నారు ఎలా ఉంది నా మాస్టర్ బ్రెయిన్ పర్ఫెక్ట్ ప్లానింగ్ అంటే ఇలా ఉండాలి థూ నీ అప్ప ఆడపిల్లని అడ్డు పెట్టుకుని ఆట ఆడేవాడివి నువ్వు ఒక మగాడివి నీదో మాస్టర్ బ్రెయిన్ రే స్టీఫెన్ ఇప్పుడు కూడా సవాల్ చేస్తున్నాను నువ్వు మగాడివైతే నీకు దమ్ముంటే స్ట్రైట్ గా నాతో ఆడు నువ్వో నేనో తేల్చుకున్నావు అది అది నా మగతనం అంటే నువ్వు నా మనిషిని తీసుకురా నేను నీ వాళ్ళని తీసుకొస్తాను ఆ తర్వాత ఓ గేమ్ ఆడదాం అందులో నువ్వు నేను తేలిపోవాలి తేల్చుకుందామా తేల్చుకుందాం రారా నా కొడక మీ అన్నయ్యకి చాలా ధైర్యం రా అయినా అక్కడ నా వాడు ఒక్కడే ఉన్నాడు ఇక్కడ మీరిద్దరు ఉన్నారు ఎక్స్చేంజ్కి ఒక్కరు చాలు మీ ఇద్దరిలో ఒకరిని చంపా ఎవరిని చంపాలి ఇందులో ఒక్క బులెట్ ఉంది మీ ఇద్దరిలో ఎవరు చేస్తారో మీరే తేల్చుకోండి ఆ ఒక్క బుల్లెట్తో నన్ను చంపాలనుంది కదా నన్ను చంపావంటే నా వాళ్ళు నీ ఉదిని చంపేస్తారని నీకు తెలుసు తొందరగా షూట్ చేసుకో నీ ఒది ఆన్ షూట్ చేసుకో ఏంట్రా చూస్తున్నా ఈ ఒక్క బుల్లెట్ తో నిన్నే చంపేసేవాడిని కానీ నా చేతిలో నువ్వు చావకూడదు నా అన్న చేతిలోనే చావాలని రాసి పెట్టుందిరా నా కొడక ఇంతవరకు నా అమ్మ ఏ విషయంలోనూ ఓడిపోలేదు నా మీద ఉన్న ప్రేమ వల్ల ఆ అమ్మాయి ఎవరు ఏంటి అని తెలియకుండానే ఓకే చేశాడు కానీ అది నన్ను మోసం చేసింది నేను దాన్ని లేపేశా హ్యాపీ ఓకే వదినా వెళ్ళొస్తా అన్ని జాగ్రత్తగా చూసుకో షూట్ చేయమని చెప్పు ఎందుకు అవుతున్నావు రా రారా రే రా